గుండెకాయలు బయటకు వచ్చేసిన. ఫస్ట్ టైం గుర్రాన్ని ఇప్పటి నుంచి తోలాలి తోలాలనుకుంటున్నాను, ఈ విధంగా తోలుతారనుకోలేదు. ఓరే అమ్మా, చాలా అడ్వెంచర్ చేస్తున్నాం మేము, భయం వేస్తుంది కొంచెం. ఒరే ఏమి అలా పోతున్నారా? ఏంటోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచిగా ఉంటారు అనుకున్నానండి. మనం లాస్ట్ అంటే ముందు వీడియోలోని చాలా ఇబ్బంది పడ్డామండి. దాదాపు మన డ్రోన్ని అదే మన బుజ్జిగారిని కూడా మిస్ అయిపోతాం. కానీ దేవుడి దేవాలు అన్ని బాగానే ఉన్నాయి. ప్రస్తుతానికి మీకు చెప్పాను కదండి ఢిల్లీలో ఉన్నామని. ఆ ఢిల్లీ రూమ్ బయట నుంచి వీడియో చేస్తున్నాను. వామ్మో, పొద్దున్నే ఢిల్లీ రోడ్లు అడవిడిగా ఉన్నాయి. ఈ రోజు ఏంటంటే నాకు నా డ్రీమ్ ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నామండి. అదే మనాలి. మనాలి కాదు, ముందు సిమ్లా వెళ్తాం. ఆ సిమ్లాలో తెలుసు కదా ఏముంటాయో, చాలా అందమైన లొకేషన్స్ అవి ఉంటాయి. పైగా నేను మంచులో క్యాంపింగ్ చేయాలని నాకు ఎప్పటి నుంచో ఆశ, కుదిరితే అక్కడ కూడా క్యాంపింగ్ చేస్తామండి. ఈ రోజు అయితే ఢిల్లీ నుంచి సిమ్లా మనాలి కానీ వెళ్ళి క్యాంపింగ్ లేకపోతే మొత్తం చూడటమో చేయాలి. నాకు కూడా తెలియదు వెళ్ళేదాకా. మీకు ఈ వీడియో అయితే అందుకే చాలా బాగా నచ్చద్దండి. మీరు అయితే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఒక లైక్ కొట్టండి, అలాగే చివరి వరకు చూడండి, చిన్న రిక్వెస్ట్. ఇదిగోండి, ఇది న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ దగ్గర ఉంటది. మేము ఇక్కడే ఈ దగ్గరలోనే రూమ్ అనేది తీసుకున్నాం. పొద్దు పొద్దున్నే మరి మంచో లేకపోతే పొల్యూషన్ తెలియదు కానండి, చాలా భయంకరంగా ఉంది. కుళ్ళకి గాలి అనేది వెళ్ళిపోయి గొంతుకంట మండిపోతుంది, అంత పొల్యూషన్ అయితే ఉంది ఢిల్లీలోని. ఇంకా మనం ఏమాత్రం ఏడ్చేయకుండా ఢిల్లీని వదిలేసి మన రూమ్ చెక్అవుట్ చేసి సిమ్లాకి అనేది బయలుదేరాలండి. కాకపోతే ఇంకా మన క్యాబ్ అనేది రాలేదు, క్యాబ్ రావాలి ఇంకానే. ఎందుకు మేము నైట్ మీకు మా రూమ్ చూపించలేదు కదండి, ఇప్పుడు చూపిస్తాను ఎక్కడ పడుకున్నాం అన్నది. ఇదిగోండి, ఇదే మా రూమ్ అనమాట. వావ్, అది నా బెడ్, ఇది మా ఓల్డ్ బెడ్. ఎలా ఉంది రూము, బ్యాచిలర్ రూమ్ ఎలా ఉందో గలీజ్ గలీజ్గా. కానీ రూమ్ అయితే చాలా బాగుంది అండి లోపల. ఇక ఈ సామాన్ అంతా ప్యాక్ చేసుకుని బయలుదేరిపోవాలండి ఇక్కడ నుంచి. మన క్యాబ్ రావడానికి ఇంకా టైం ఉందనండి. ఆలు పరాటా చెప్పుకున్నాం బయటకు వచ్చి. రోడ్ సైడ్ ఫుడ్ అండి, కానీ టేస్ట్ బాగుందిలే అండి. బాగోదు అనుకున్నాను ఫస్ట్ తినేటప్పుడు. ఇదిగోండి, ఆ గోధుమ పిండి ఉంది కదా, గోధుమ పిండిలో ఆలు పెట్టారు. ఆ రెండు మొత్తం నొక్కేసేసి అలాగా పెనంలో వేసి కాల్చేస్తున్నారు అనమాట. ఇది మేము తిన్న ఫుడ్. మన క్యాబ్ కూడా వస్తుందండి, సామాన్ వాళ్ళు సర్దేస్తున్నాం క్యాబ్లోకి. ఇంకా పదండి, ఢిల్లీ వదిలేసి సిమ్లా మామూలుగా ఉండదు లొకేషన్స్ అదిని. దేవుడి దయవల్ల ఈ వీడియో చాలా బాగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అడ్వెంచర్కి గాయస్ మీరు రెడీయా? ముందు సిమ్లా చూడడానికా? ఎగ్జైట్ మీద ఉన్నారు మా వాళ్ళు. ఢిల్లీ ట్రాఫిక్ నుంచి బయటికి వస్తుంది మెయిన్ హైవేకి. మాకు ఢిల్లీ ట్రాఫిక్ నుంచి బయటికి రావడానికి గట్టగా 2 గంటలు అయితే పడేసింది. అదిగోండి రెఫరబుల్ ఆడుతుంది కదా మన ఇండియా ఫ్లాగ్. మీరు ఆ కొండ చూస్తున్నారండి, నేను అక్క కొండ అనుకుంటున్నాను, కాదు చెత్త అంట. అంటే మొత్తం చెత్త కొండ కింద ఉంది. ఓర్ నాయనో, అది అంత చెత్తే, అంత చెత్త మరి ఏం చేస్తారో ఏటో. మేము ఒక సిటీలోకి ఎంట్రన్స్ అయితే అయ్యామండి. ఇక్కడ జీరో పొల్యూషన్ అనుకుంటా. మాకు కడుపులో గట్ట తిప్పలేదు, కానీ చాలా అందంగా ఉంది ఈ సిటీ. దీని పేరేంటి అనుకుంటున్నారో? జీరక్పూర్. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. ఇప్పుడు మనం ఘాటీ రోడ్లోకి ఎక్కేసామండి. కరెక్ట్గా మనం 80 లొకేషన్ 88 కిలోమీటర్లు ఉంది. చూస్తున్నారా, ఇప్పుడు ఎక్కేదంతా ఘాటే. ఇప్పుడే ఎంట్రన్స్ అయ్యాం ఘాటీలోకి. మీకు ఒకటి తెలుసండి, మన ఘాటీలు ప్రతిదీ సింగిల్ రోడ్డు ఉంటుంది కదా, ఇది డబుల్ రోడ్డు అనమాట. వంటే అమ్మ చేతులు చల్లగా తగిలేస్తుంది గాలి. మేము హోటల్కి వెళ్తున్నామండి, ఎందుకంటే మేము వచ్చేటప్పుడు చీకటిపోయింది అనమాట. కానీ ప్లేస్ చాలా అడ్వెంచర్గా ఉంది. కింద చూస్తే లోయ, పై చూస్తే గొయ్యిలా ఉంది, అంత అడ్వెంచర్. ఇదంతా సిటీ లోయలో ఉన్నట్టుంది. ఓరి అమ్మ, ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ చాలా అడ్వెంచర్ చేస్తున్నాం మేము. ఈ రోజు మేము స్టే చేయడానికి మాకు రూమ్ ఇచ్చారనమాట. రూమ్ కాదులేండి, పెద్ద విల్లానే. ఇక్కడే స్టే అయిపోతున్నాం ఈ రోజు నైట్. ఫైనల్లీ కింద మీద పడి సిమ్లా అయితే వచ్చామండి. మేము ఒక ప్యాకేజీ బుక్ చేసుకున్నాం కదా, అందులో మాకు ఈ రూమ్ అనేది ఇచ్చారనమాట. రూమ్ కాదులే అండి, ఇంద్రభవన్లా ఉంది. మీకు ఇది పొద్దున్న చూపిస్తాను. మాకు ప్యాకేజీ అని చెప్పాను కదండి, ఆ ప్యాకేజీలో ఇదనమాట ఫుడ్ ఈరోజు తినడానికే. బయట అయితే చలి చాలా దారుణంగా ఉందండి. ఎంత ఉంది, ఎన్ని డిగ్రీస్ ఉంది? 11 డిగ్రీస్ ఉంది. అందుకే ఇంకా బయట ఉండలేక రూమ్ లోపలికి వచ్చాం. ఇంకా ఫుడ్ అనేది తినేసి మీకు పొద్దున్న కలుస్తానండి. 9 11 కూడా కాదు, 9 ఉంది. ఇదిగో 9, మరీ దారుణం ఇక్కడ. అయితే ఇంకా ఫుడ్ అది తినేసండి, మనం పొద్దున్న కలుద్దాం. ఫుడ్కి అయితే ఏమాత్రం లోటు లేదండి ఇక్కడ. ఇంకోండి, నలుగురు సరిపోద్ది ఈ ఫుడ్ అంతా. రోటీసు, ఈ పాపళ్ళు, రైస్, కర్రీస్ బో చాలా ఉన్నాయి, తినేయాలి ఇంకా. అదండి, మేమైతే చాలా మంచిగా ఫుడ్ అనేది తినేసాం. అలసిపోయాం కదా, ఇంకా పడుకోలే. మీరైతే పొద్దున్న అదిరిపోయే విజువల్ చూడటానికి రెడీగా ఉండండి. ఇంకా పొద్దున్న కలుద్దాం, ఎందుకంటే చాలా ప్లేసులు కవర్ చేయాలి మనం ఇంకానే. గుడ్ మార్నింగ్ అండి. మీకు పొద్దున్న అందమైన వ్యూ చూపిస్తానన్న కదా, ముందే ఉంది చూడండి. ఇదిగోండి, వావ్, మామూలుగా లేదు కదా. ఏ ఫారెన్ వచ్చేసావురా, ఈ are the foreign. ఇదే కదండి, రాత్రి లేట్ గా రావడం వల్ల మీకు రూమ్ అనేది చూపించలేకపోయాను. ఇప్పుడు చూడండి మా రూమ్ ఎలాగుందో. ఇదిగోండి మేము ఉంటున్న రూము చాలా అందంగా ఉంది కదా, ఇద్దరు పడుకోవచ్చు. సెరుకో బెడ్రూమ్ అనమాట మాకు ఇక్కడ. ఇదేమో డైనింగ్ టేబుల్, అక్కడేమో హాట్ వాటర్, మళ్ళీ స్పెషల్గా టీవీ చూసుకోవడానికి టీవీ కూడా ఉంది. దాని పక్కన వాష్రూమ్ కూడా ఉంది. ఈవిల్ గడు బయటకు వచ్చాడంటే దరిద్రంగా షిట్ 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 లోపల అయితే లోపల ఏడు వాటర్ కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. బాత్రూమ్ కూడా 5 స్టార్ హోటల్ ఇది. అయినా అండి ఇంత తక్కువ బడ్జెట్లో ఇటువంటి రూమ్లో ఉంటాం అనుకోలేదు. మేము బుక్ చేసుకున్న అతనైతే భలే రూమ్ ఇచ్చాడండి. ఇంతకీ ఎవరు అనుకుంటున్నారో, అతను ఎవరో కాదు, నరేన్ తెలుగు ట్రావెలర్ ఉన్నాడు కదా. మేము అన్ని దగ్గర ప్యాకేజ్ అనేది తీసుకున్నాం. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు ఇటువంటి రూమ్ లో ఉంటామని. పైగా లొకేషన్ కూడా మా ఎదురే ఉంది. ఇదిగోండి బ్యూటిఫుల్ లొకేషన్, ఎంత బాగుందో బయట నుంచి వస్తే. ఇంకా బయట నుంచి ఫోటోలు కూడా దిగొచ్చు. ఈ పక్కనేమో కొండలపైన ఇల్లు కట్టుకుని ఉన్నారనమాట. అయ్యో మొత్తం ఇల్లులన్నీ కొండలపైన ఉన్నాయి. చాలా అంటే చాలా అందంగా ఉంది కదా. సూర్యమాయం కూడా ఇప్పుడిప్పుడే లేస్తున్నాడు పైకి. చూసారండి ఎంత బాగుందో లొకేషన్ మొత్తం. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మనం ఇంకా కవర్ చేయాల్సింది చాలా ఉంది. ఇది ఒకటే కాదు, ఇటువంటి ప్లేసులు ఈరోజు చాలా చూపించాలి మీకు. ఎందుకంటే ఇంకోటి ఏంటనుకుంటున్నారో, మనం సిమ్లాలో ఉన్నాం, సిమ్లాలో మాత్రమే కవర్ చేస్తాం. రేపు మళ్ళీ ఇంకొక దిక్కునికి వెళ్ళాలి, అక్కడ మంచు అది ఉంటుంది. ఈ రోజు అయితే మంచు అనేది కాపాడదు, కానీ ఒక మంచి మంచి ప్లేసులు అయితే కవర్ చేయాలండి. అవన్నీ మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే మేము ఫ్రెష్ అప్ అయిపోయాం. మాకు ఇంకా లంచ్ అనేది అంటే బ్రేక్ఫాస్ట్ ఇంకా రాలేదు. బ్రేక్ఫాస్ట్ వచ్చిన వెంటనే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మన లొకేషన్లోనే చూడండి, అక్కడికి వెళ్ళి మొత్తం మీకు చూపిస్తానే, మీరు చూడండి. ఆ పైన కూడా కొండ పైన ఇల్లు ఉన్నాయి, మరి ఎలా కట్టుకున్నారు ఏటో. ఆ ఒక అంచుకి ఇరిగిపోయినట్టు అనిపిస్తుంది కదా, భలే కట్టుకున్నారు ఇల్లు అయితే. ఈ లొకేషన్ ఎలాగ ఉంది కదండి, మన బుజ్జి గారిని తీసి ఎగరేసి చూద్దాం. కాకపోతే ఈ క్లిప్స్ అన్నీ మొత్తం లొకేషన్ అంతా తీసిన తర్వాత పెడతాము, లేకపోతే ఒకవేళ ఇదే బాగుంటే ఇదే పెడతాము చేద్దామండి. ప్రస్తుతానికి అయితే మన బుజ్జిగారిని తీసి పైకి ఎగరేద్దాం. పదండి, మన బుజ్జిగారిని పైకి పంపుదాం. బాగా తీయాల బుజ్జి.
మేము పొద్దున్నే తినడానికి బ్రేక్ఫాస్ట్ కూడా వస్తుందండి. ఇంగ్లీష్ ఎరగొడేస్తున్నాను కదా, కానీ నాలుగు తిరిగి చెప్తలేదు ఆ మాట్లాడటానికి. అలాగే ఆలు పరోటా, బ్రెడ్లు కూడా తెచ్చారనమాట. తినేయాలి ఇంకా బ్రెడ్ బ్రేక్ఫాస్ట్. ఇలా చూడండి, రోడ్డు పక్కన లోయలాగా ఉంది, జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ నుంచి. ఇంకెలాగో బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ నుంచి మీకు అందమైన విజువల్స్ చూపిస్తానికి వెళ్ళాలి. మన కారు కూడా సిద్ధంగా ఉంది. ఓ ఇదిగో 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 అక్కడ ఏదో కొండకాడ బస్సు ఎక్కుతుంది. ఏంటిది, మనది ఆర్టీసీ బస్సులా ఉంది. మనం ఈరోజు వెళ్ళబోయే ఫస్ట్ లొకేషన్ ఏంటంటే కుర్ఫీ అనేది వెళ్ళబోతున్నాం. అక్కడ స్నో ఉంటుందో లేదో తెలియదు కానీ ఆ ప్లేస్ అయితే చాలా బాగుంటుందంట. మన ఫస్ట్ డెస్టినేషన్ అయితే అదే. వామ్మో, పైన ఇల్లు చూడండి ఎలా కట్టుకున్నారు. వావ్, ఇలా చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇల్లులు చిన్న చిన్నగా కాపాడుతున్నాయి, కొలన పైన ఉన్నాయి. చూస్తున్నారా, పైనరి చెట్లు అనమాట ఇవన్నీ. దారిలోనే కారు ఆపమండి, ఎందుకు అనుకుంటున్నారో చూపిస్తాను చూడండి. ఇది ఇదిగోండి కాపాడుతుందా బయటగానే, అదంతా మంచే, చాలా బాగుంది అనమాట. కానీ ఓ పక్క నుంచి సూర్యమే కాస్తున్నా ఏదో మనల్ని ఫ్రిడ్జ్ లో పెట్టినట్టు ఉంది, మొత్తం అంత చలిగా ఉంది. మనం చూసేది చిన్నది, ఇందులో పెట్టంత, ఇంక మనం చూడబోయేది ఇంకా చాలా ఉంది. అరే గుర్రాలు ఉన్నాయి అబ్బాయి, ఇక్కడ పరిగెడుతున్నాయి. వైట్ది, నలుపుది, తెలుపుది, ఎరుపుది, ఓ చాలా ఉన్నాయి గుర్రాలు. రోడ్డుకి అడ్డంగా వచ్చినాయి. ఇలా చూడండి, వరుసగా పెట్టేశారు గుర్రాలని, ఏదో కార్లు పార్కింగ్ చేసినట్టు. మా ఈవిల్ గడి చూడండి, మొత్తం కింద నుంచి పై దాకా సర్దేశాడు గ్యాప్ లేకుండా. ఇక్కడ మేము యాక్టివిటీస్ అయ్యి కొన్ని చేయడానికి 1000 రూపీస్ మనిషికి టికెట్లు అన్ని తీసుకున్నాం. ఇప్పుడు ఏమేమి యాక్టివిటీస్ చేస్తామో మాకే తెలియదు. ప్రస్తుతానికి అయితే గుర్రం ఎక్కుతున్నాం. వావ్ సూపర్, ఫస్ట్ టైం గుర్రం ఎక్కుతున్నాను అంద కదా. మా ఈవిల్ గారు నల్ల గుర్రం ఎంచుకున్నాడు అనమాట. ఓ ఎక్కేసాడు గుర్రం. నాకు నల్ల గుర్రమే బేటేనా? ఓ my God, గుర్రం ఎక్కింది. ఓ don't worry don't worry, గుర్రం ఎక్కాను రో, భయం వేస్తుంది కొంచెం. అమ్మో ఫస్ట్ టైం గుర్రం ఎక్కాను నేను. అరే ఇది అటు ఇటు ఊపుతుంది అబ్బా, ఇది భయం వేస్తుంది కొంచెం. ఫస్ట్ టైం గుర్రాన్ని ఇప్పటి నుంచి తోలాలి తోలాలనుకుంటున్నాను, ఈ విధంగా తోలుతారనుకోలేదు. నా బరువుని ఎలా కాస్తుందో కొంచెం, అదే కొంచెం బాధ వేస్తుంది అనమాట. ఎద్దులా ఉన్నాను గుర్రం మీద కూర్చోవడం ఎందుకు అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం, ఇది ఒక యాక్టివిటీ. ఓ పర్యటించింది గుర్రాన్ని. ఇది చాలా ఎక్కువ అనమాట, బాగానే మోహేస్తుందండి ఇది. ఇదిగో మొత్తం ఇక్కడే టకా టకమని సౌండ్ వస్తుంది గుర్రం ఎక్కుతుంటే. ఒరే ఏమి అలా పోతున్నారా?
దొంగలంతా పోతున్నాడు. దాదాపు మేము చాలా కొండపైకి అయితే వచ్చామండి. గుర్రం కానీ ఎక్కకపోతే ఈ కొండ అసలు మనం ఎక్కలేం, అంత అంత దూరం ఎక్కువ. అది చాలా ఇటు కూడా నాలుగు మడతడిపోతుంది. ఎందుకు అనుకుంటున్నారు, ఇక్కడ చలి అంత దారుణంగా ఉంది, ఏదో ఐస్ తిన్నట్టు ఉంది. బై మెరకు ఓ వీటిని ఏమంటారంటే
సాయి అంటారు.
యాక అంట. చూస్తారా, అంటే మన సైడ్లో గేదెలు ఉంటాయి అనుకుంటా, అలాగే అనుకుంటా. వీటి పేర్లు కూడా సరిగ్గా తెలదు, కానీ వీటి పేరు యాక్. చాలా భయంకరంగా ఉన్నాయి, పెద్ద పెద్దగా. గుర్రం పై నుంచి పైకి వచ్చాం. పైకి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. అసలు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇదిగో ఇదే అనుకుంటా, ఇదేటన్నా తెలదు. గుడారాల్స్ ఉన్నాయి. ఇక్కడంతా స్ట్రీట్ ఫుడ్ ఉందన్నమాట, నూడిల్స్, బజ్జీలు, ఇగో మ్యాగీస్ కూడా ఉన్నాయి. ఇదే ఫేమస్ ఇక్కడ. తర్వాత అడ్వెంచర్ తీసుకున్నాండి ఈ బైక్ అనమాట. ఇప్పుడు బైక్ మీద వెళ్ళి చాలా ప్లేసెస్ లో ఎక్స్ప్లోర్ చేస్తాం. అదిగో ఈ ఉల్లిగడ్డల బైక్, ఇదేమో మా బైక్, దీని మీద వెళ్ళాలి. పడిపోం కదా. ఓ నీ అమ్మ, ఇదేం బైక్ రా? ఒరే ఇటు బైక్ ఎక్కిపెట్టరా స్వామి, ఇటు చాలా దారుణంగా తోలుతున్నాడు. ఓ my God, మా రైడ్ చాలా అడ్వెంచర్గా ఉంది. వెనకాల వ్యూ చూసారా, చాలా బాగుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే 250 రూపాయలకి మనం ఇక్కడ నుంచి నడలేం కదండి, ఇదంతా కొండే తిరగలేము. వీళ్ళు ప్రతి మనం యాక్టివిటీస్కి అంటే మనం ఏదైతే ఆడతారనుకుంటున్నామో, ఏదైతే యాక్టివిటీస్ ఉన్నాయో అక్కడికి తీసుకెళ్తారనమాట. ఈ కారు మీద మనం నడాలంటే కష్టం. ఇలా చూడండి, భలే ఉంది కదా, రెండు కళ్ళు సరిపోతలేదు, మంచు కొండలు కాపాడుతున్నాయి. ఇదిగోండి కొండపై నుంచి ఇలా ఉంది వ్యూ, చాలా అంటే చాలా బాగుంది.
ఆగు.
నా కేరింగ్ చూసా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ అంటే. అయితే ఇంకోండి ఇది ఉంది కదా, ఇది ఖచ్చితంగా పెట్టుకోలే, నోట్లోకి చల్లగా లోపలికి వచ్చేసి నోరంతా అది ఇదిలాగా అయిపోతుంది. ఇటువంటి మాస్క్ కోట్ కొనుక్కోవాలి ఖచ్చితంగా ఇక్కడికి వస్తే. ఓకే
నువ్వు జస్ట్ నార్మల్గా టచ్ చేస్తే వెళ్తుంది, ఇంకా గట్టి నొక్కొని స్పీడ్ వెళ్తుంది.
ఓకే okay okay
Handle main first, అదంతా పక్కన పెట్టు. హ్యాండిల్ తిప్పడం, ఇట్లా తిప్పడం, ఓకేనా?
okay okay
రైట్కి లెఫ్ట్కి తిప్పాల్సిన అంతా ఇదే కదా, right పెట్టుకుంటే చాలు.
okay ఓకే.
పోనీ.
ఫస్ట్ టైం రైడ్ చేస్తున్నాను, స్టార్ట్ చేయండి అబ్బాయిలు. చల్తే హే. కేక
कोई चक्कर नहीं सर, कोई बात नहीं।
అయ్యి బాబు, నా భయం వేస్తుంది, గుండెల్లో దడదడ గుండెకాయలు బయటకు వచ్చేసిన. గోఘాటిను 7 రైడ్స్ అయితేనే అందులోనే బబ్లుది ఒకటి ఇచ్చి నాకు భయం అని చెప్పి ధైర్యం చెప్పి పంపించాడు.
అబ్బా
నేను బ్రేకులు లాక్కలేదు, దయాటు డొంకల్లో పోదురు కొంచెం ఉంటే, కానీ గుండెల్లోకి ధరమటుకు ఇప్పుడు ఇంకా వదలలేదు. చాలా అడ్వెంచర్ చేసాం ఇప్పుడే. Thank you Bablu ఇచ్చినందుకు. ఇప్పుడు జిప్ లైన్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఏంటనుకుంటున్నారు మా అడ్వెంచర్ జిప్ లైన్, దీని అంటే వెళ్తాం. ఇవన్నీ ఫస్ట్ టైమే, మొత్తం అడ్వెంచరే. కానీ ఈ జిప్ లైన్ ఎదురుగా లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. బుర్రపాడు మొత్తం మూటగట్టేస్తున్నారు మమ్మల్ని అందులో. ఓకే
ठीक है, जब लास्ट में पहुंचोगे ना तो सेल्फी स्टिक थोड़ा नज़दीक करना है, लग जाएगा उधर, ठीक है।
ఓకే ఓకే.
ఇలాగ వెళ్ళిపోతున్నాను అనుకుంటా. అమ్మ బాబాయ్ భయం వేస్తుంది. ఓ my God, నాకు భయం. బాబు ఇటు పని అడ్జస్ట్మెంట్ చేయకూడదు అయ్యా బాబు, భయం వేస్తుంది. గుండెకాయలు బయటకు వచ్చేస్తాయి, ఏది చేసినా గుండెకాయలు బయటకు వచ్చేలా ఉన్నాయి. ఇటో కానీ చూడండి జెండా పాములు వెళ్తున్నాయి. ఇంకో అడ్వెంచర్కి తీసుకొచ్చారు. ఇలా నడుచుకుంటా వాటి మీద దాని మీద దూకాలంట. అదేమో లోయలాగా ఉంది, చాలా బాగుంది. ఈవులు బొబ్బులు బాస నన్ను ఏం చేద్దాం అనుకున్నారమ్మా,
వేసేస్తా నిన్ను.
అలాగే ఉంది.
అడ్వెంచర్ అనగా అడ్వెంచర్ చూపిస్తాం. ఇది మినీ రేపు కులిలో చూపిస్తాం నీకు. పద.
గుర్రం పైన కొండపైకి వెళ్ళి అడ్వెంచర్ చేసాం, మళ్ళీ అదే గుర్రం పైన కింద దిగేసాం అనమాట. ఇంకా ఇక్కడి నుంచి ఇంకొక పాయింట్కి వెళ్ళాలి. ఈ ప్లేస్లో మంచు చూద్దాం అనుకున్నాం కానండి, ఈ ప్లేస్లో మంచు అయితే లేదు. వచ్చే నెల ఎక్కువ ఉంటుందేమో. ప్రస్తుతానికి అయితే ఈ ప్లేస్లో లేదు, ఇంకొక ప్లేస్లో ఉంటుందండి. ఆ ప్లేస్లో చూపిస్తాం. కానీ ప్రస్తుతానికి మనం చాలా కవర్ చేయాల్సింది ఉంది. మన క్యాబ్ కూడా రెడీగా ఉంది. ఇంకా బయలుదేరదామండి నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి. ఇది సిమ్లా సిటీ వ్యూ అనమాట, చాలా అందంగా ఉంది. నెక్స్ట్ లొకేషన్ కూడా వస్తామండి. ఇంతగా లొకేషన్ ఏంటనుకుంటున్నారు? మాల్ రోడ్ అనమాట. ఇంతకీ మాల్ రోడ్డు మాల్ రోడ్డు అంటున్నారు కానీ ఇది ఏంటన్నది ఏమాత్రం నాకు కూడా తెలియదు, చూడాలి. ఇదిగోండి నెక్స్ట్ లొకేషన్, ఇదంతా మాల్ రోడ్ అంట. బబ్లు ఏం చేస్తున్నావు అమ్మా? ఎందుకని నేను మాల్ రోడ్ అంటేనే ఏమో ఏముంటాయి అనుకున్నాను. మొత్తం ఇక్కడ మనకు అవసరమైన సామాన్లు ఉన్నాయి ఇక్కడ. మనం కొనుక్కోం కానీ చూద్దాం ఇక్కడ ఏమున్నాయి అనుకుంటున్నారో. బట్టలు, ఇంకా ఏమైనా స్వీట్స్, నకిలీసు, టోపీలు, అయ్య బాబాయ్ జనాలు ఇదే ఉంది ఇక్కడ. అమ్మో ఇక్కడ రేట్లు తక్కువ ఉంటాయి అనుకున్నాను కానీ ఎక్కువ ఉన్నాయి. ఢిల్లీలో తక్కువ, ఇక్కడ చాలా ఎక్కువ. ఇది మనకి యూజ్ అవ్వదు. మాల్ రోడ్ బజార్ నుంచి పైకి అనేది వచ్చామండి. కొంచెం స్టెప్లు, కొంచెం మెట్లెక్కి ఆ పైనే చర్చ్, అలాగే ఆంజనేయ స్వామి బొమ్మ కూడా ఉంది. ఆంజనేయ స్వామి మరి ఏమో తెలియదు. పైన రెండు టెంపుల్ అయితే ఉన్నాయి చూడండి. అదిగోండి టెంపుల్ ఉన్నాయి, అలాగే జనాలు కూడా గట్టిగా ఉన్నారనమాట. అయ్యో ఇగో ఆ పైన ఏమో ఆంజనేయ స్వామి అనుకుంటా, ఇదేమో చర్చ్ అనుకుంటా. సూపర్ ఉంది. అయిపోయిందా తిరుగుతాం?
అయిపోయింది.
కాళ్ళు ఆజ్ఞ లాగకపోతే చెప్పండి, వెనకాల గుర్రం ఉంది, అది ఎక్కిస్తాను.
ఓకే, అటు వెళ్దాం బా, అటేదో బజార్ ఉందని అంట.
ఇటే పక్కనేమో ఫోటోలు తీయడానికి వ్యూ పాయింట్ అది ఉందండి. ఈడెవడో పెద్ద పొడుగులు వదిలేస్తున్నాడు. ఇదిగోండి వ్యూ పాయింట్. మేము చాలా ఇట్లా ఉన్నాం చూసారా, అన్ని కొండలపైన ఉన్న ఇల్లులన్నీ. అదొక వ్యూ పాయింట్, అక్కడ కూడా ఇల్లు ఉంటాయి. ఇల్లు ఏడు చూస్తున్నారా నైఫ్గా?
ఇంకే
ఊరే నువ్వు మా అమ్మాయి లంక చూస్తున్నావు కదా, అందుకేనా ఈ కలజడు.
ఓ ఈ పైకి వస్తే ఇంకా చాలా సరుకు ఉందండి. ఓయ్ ఇదంతా కొనేస్తే భలే ఉంటుంది, కానీ మన దగ్గర డబ్బులు లేవు. Shimla mall road night view అయితే ఇలా ఉందండి, చూడడానికి చాలా అందంగానే. అదండి ఈరోజు సిమ్లా మొత్తం ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపించాను. అలాగే స్నో ఉంటుందేమో కూడా చూపిద్దరు అనుకున్నాను, అది చూపించలేకపోయాను. కానీ రూపాయి అయితే వీడియో అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే మనం మనాలి వెళ్తున్నాం, అక్కడైతే ఫుల్గా స్నో అనేది ఉంది. పైగా కుదిరితే అక్కడ క్యాంపింగ్ అయితే ట్రై చేద్దామండి. ఏమో ఈ మనుషుల్ని ఇక్కడ ఉన్న ఏరియా బట్టి చూస్తుంటే క్యాంపింగ్ చేయడానికి కుదరదేమో అనుకుంటున్నా. ప్రస్తుతానికైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీరు చూసే ఉంటారు అనుకుంటున్నాను. మొత్తం ప్రతిదీ చాలా అడ్వెంచర్ చేసాం, చాలా ప్లేసులు కూడా కవర్ చేసాం. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటనుకుంటున్నారు, మాకనేది ఈ ట్రిప్ అనేది చాలా తక్కువ బడ్జెట్లో ఇచ్చారండి. మీకు ఈ ట్రిప్ మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ కింద కనపడుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, లేదా నరేన్ తెలుగు ట్రావెలర్ అన్న ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. బాబాయ్ ఇక్కడ నైట్ అయితే చాలండి, చలి మట్టికి మామూలుగా లేదు, చాలా దారుణంగా ఉంది.
సాయి జాగ్రత్త, పడ్డా ఇంకో పిల్లలు పేస్ట్ అయిపోతారు.
ఏ అవునా, అందుకే కదా నేను తోడెట్టుకున్నాను పట్టుకుంటామని.
బాబాయ్.